నెల్లూరు జిల్లా కలువాయి మండలం తోపుగుంట గ్రామ రైతు సేవా కేంద్రం నందు రాబో రబీ సీజన్ కు సంబంధించి ముందుగా ఏ ఏ పంటల రకాలను సాగు చేసుకోవచ్చా అని రైతులకు వివరించారు. నెల్లూరు నుండి DDA Sivanarayana, KVK scientist Kiran Kumar Reddy పాల్గొని రైతులకు రబీ సీజన్లో వేసుకోవాల్సిన వివిధ జొన్నల రకాలను, వాటి గుణగుణాలను రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో సైంటిస్ట్ కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల తెల్ల జొన్న రకం, ఎన్టీజే 5 రకం జొన్నలు యొక్క గుణగణాలను రైతులకు వివరించారు.
ఎవరైనా జొన్న వేసే ఎస్సీ రైతులు ఎవరైనా ఉంటే, ఎస్సీ రైతులకు మాత్రమే ఇది. మీరు ఎవరెవరు ఉన్నారో చెప్తే నాకేంటంటే నాకు ఒక ఆధార్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, పొలం ఏదైనా ఉన్నట్టు ఎవరైనా ఉంటే ఇస్తే నేను వాళ్ళకు 1 ఎకరాకు కానీ 2 ఎకరాలకు కానీ ఫ్రీగా విత్తనం ఇస్తాను. పోయినసారి ఎట్టయితే ఇచ్చాను, అది ఏంటంటే పోయినసారి ఎవరికైనా ఇవ్వచ్చు. ఈసారి ఏంటంటే ఎస్సీ ప్లాన్ కింద తెప్పించున్నాను అనమాట బడ్జెట్ ఉంటే. అది మీరు మీ విఏ గారు కానీ సార్ కానీ చెప్తే ఎక్కువ ఇవ్వలేము మనము, ఉన్నంత ద్వారా మీరు చెప్తే దాని ప్రకారం నేను అడ్జస్ట్ చేసి ఒక ఎకరాకు కానీ ఎంతమంది ఉంటారో నాకు తెలియదు, వేసే వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలియదు. ఒక 15 మంది ఉంటే 15 ఎకరాలకు కానీ, లేదు ఒక ఎకరాకి ఏం చేసుకోవాలి సార్ అంటే నేను 2 ఎకరాలకైనా ఒక 60 కేజీలు అంటే 15 మందికి 60 కేజీలు ఇస్తే వాళ్ళు 2-2 ఎకరాలు వేసుకుంటే అదే విత్తనాన్ని మీరు ఏంటంటే మళ్ళీ మనం ఎక్కడి నుంచో తెప్పించుకోవాల్సిన అవసరం లేదు. మనం మళ్ళీ రేపు మనం ఇది హైబ్రిడ్ సీజన్ కొనుక్కోవాలి. మనం అది 1000 రూపాయలు క్వింటాల్ చేసి మీరే చూస్తుంటారు, చేతి మీద పడిపోదు కొట్టిన మీరేమంటారో చెప్పండి, మీరు తీసుకుంటారు
మీరు ఇచ్చారని చెప్పాల్సిన పేరు తెలియదు నాకు.
చెప్పండి.
నంద్యాల తెల్లజొన్న 5 కృషి విజ్ఞాన కేంద్రం వారు ఇచ్చారు నాకు. పంట విపరీతంగా బాగా పండింది. ఎకరాకి 20 క్వింటాలు అవుతాయి. మనిషి ఎత్తు కూడా కాదు, 4 అడుగులే పెరగద్ది. ఒక కర్ర కూడా కింద పడదు. మంచి పంట దిగుబడి బాగా వస్తుంది. కలుపు కూడా పడదు, కలుపును కూడా తినేస్తుంది. ఇబ్బంది లేకుండా పోతుంది. పురుగులు కొట్టాల్సిన పని కూడా అవసరం లేదు. ఒకవేళ కొట్టాలనుకున్న పంట మీద కూడా మనం కొట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. రైతుకి ఎంతకైనా అనుకూలమైన పంట ఇప్పుడు లేదు జొన్నలో.
మీ పేరు?
చంద్రశేఖరం, తోపుగుంట, కలువాయి మండలం, నెల్లూరు.